మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో కేసీఆర్ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం కస్తూర్బా గాంధీ పాఠశాలలో విద్యార్థులకి పండ్లు పంపిణీ చేశారు. కొల్చారం మండలం టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరీశంకర్, యూత్ అధ్యక్షుడు సంతోష్రావు మాట్లాడుతూ కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లె పల్లె అభివృద్ధి చెందిందని, కేసీఆర్ నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని రాష్ట్ర ప్రజల తరపున కోరుకుంటున్నానని తెలిపారు. కేసీఆర్ హయాంలో ఎనలేని సేవలు ఎన్నో పేద ప్రజలకి అందాయని, తెలంగాణ తెచ్చిన మహనీయుడు కేసీఆర్ అని కొనియాడారు. మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండలం టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరీశంకర్ గుప్తా, యూత్ అధ్యక్షులు సంతోష్రావు, జడ్పీటీసీ మేఘమాల సంతోష్ కుమార్, ఎంపీపీ మంజుల కాశీనాథ్, మాజీ జడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, నాయని వెంకట్ గౌడ్, తిరునాగారి గోదావరి వెంకటరాములు, ఆంజనేయులు, గౌరీశంకర్ యాదవ్ గౌడ్, సోమ నరసింహులు, రాములు, మనోహర్ రాజు గౌడ్, రవీందర్, అక్కం రవి, వి నాగరాజు, నెల్లి కృష్ణయ్య, సురేష్, మహేష్, రమేష్, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
కూడా సహకరిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, జై తెలంగాణ. మదన్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.